హాయ్ అండి, నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. మీరు ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్గా బంగాళదుంప వేపుడు బోర్ కొట్టింది అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. వేపుడు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, టమాటీ ఇవేవి వాడకుండా ఓన్లీ మసాలాలతోనే ఈజీగా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని రైస్లోకి కానీ చపాతీ, పలావ్ రైస్లోకి దేనిలోకైనా సూపర్ ఉంటుంది. మనం ఏదైనా పప్పు, సాంబార్ అది చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఇది చేసుకొని తింటే టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. సో చాలా సింపుల్గా అయిపోతుందండి. ప్రాసెస్ అనేది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ముందుగా ఈ బంగాళదుంప వేపుడు చేయడానికి ఒక అర కేజీ దాకా బంగాళదుంపలను అయితే తీసుకోండి. వీటి పైనుండే తొక్కు మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇలా బంగాళదుంపలన్నింటినీ ఒక నీటిలోనైతే గిన్నెలో వేసుకోవాలి. వీటిల్ని ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, అలానే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడేంత వరకు వేగనివ్వండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసి ఒక ఐదారు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఈ ముక్కలు అనేవి కాస్త ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మూత అనేది పెట్టుకొని ఫ్లేమ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపలు ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం, పావు టీ స్పూన్ చికెన్ మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీనిలోకి కొంచెం నీళ్ళైతే వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకొని చేసుకోవడం వల్ల మనం చేసే వేపుడు అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా అయితే అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోండి. ఈలోపు పక్కనైతే బంగాళదుంపలు కూడా ముక్కలు అనేవి ఉడికిపోయి ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, బంగాళదుంప ముక్కలు అనేవి ఈ విధంగా ఉడకాలండి. ఏదైనా ఒక స్పూన్ తీసుకొని దాని బంగాళదుంప మీద పెడితే ఇలాగా మెత్తగా అయిపోవాలండి. సో ఉడికినట్టు మనకి తెలుస్తుంది. ఇప్పుడు బంగాళదుంపలు అయితే చక్కగా ఉడికిపోయాయి కదా. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అలానే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా మొత్తం వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి.
ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి కొంచెం ఉప్పు కారం అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో దీన్ని మనం వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ పలావ్లోకి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్.